Hello friends, welcome back to our channel. Tata Motors Altroz అత్యంత సురక్షితమైన కార్లలో ఒకటి. కొన్ని నెలల క్రితం వరకు ఈ కారు అమ్మకాలు బాగా బాగున్నాయి. అయితే ఇటీవల నెలల్లో ఆల్ట్రోజ్ అమ్మకాలు గణాంకాలు బాగా లేనందున టాటా మోటార్స్ ఆల్ట్రోజ్ ఫేస్ లిఫ్ట్ను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తోంది. అందులో భాగంగా డిజైన్ దశలో ఉన్న కొత్త ఆల్ట్రోజ్ ఫేస్ లిఫ్ట్ కారును పరీక్షించి ప్రజా రహదారులపై నడిపారు. త్వరలో తన premium hatchback car Altroz face lift version విడుదల చేయనున్నట్లు కూడా సమాచారం. కంపెనీ ఈ కారును తొలిసారిగా రెండు వేల ఇరవైలో ఆవిష్కరించింది. దీని తర్వాత రెండు వేల ఇరవై రెండులో డీసీటీ వేరియంట్, రెండు వేల ఇరవై మూడులో ఐసీఎన్జీ, రెండు వేల ఇరవై నాలుగులో రేసర్ వెర్షన్ వచ్చాయి. ఈ ఈ హ్యాచ్ బ్యాక్ ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అందుకే ఇప్పుడు దాని ఫేస్ లిఫ్ట్ వెర్షన్ను తీసుకురావడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు టాటా ఆల్ట్రోజ్ ఫేస్ లిఫ్ట్ ఇటీవలే భారతీయ రోడ్లపై పరీక్షిస్తున్నట్లుగా కనిపించింది. ఈ ఫేస్ లిఫ్టెడ్ వెర్షన్లో ఎలాంటి మార్పులు కనిపిస్తాయో ఇప్పుడు చూద్దాం. ఉన్నాయి. ఇందులో కొత్త ఫ్రంట్ బంపర్ ఉంది. అప్డేట్ చేసిన మోడల్ ఫాగ్ ల్యాంప్ హౌసింగ్ క్రింద నిలువు మడత కింద ఉంది. టైల్ ల్యాంప్స్, ఇండికేటర్లు, ఎల్జీడీ ఎలిమెంట్లను కలిగి ఉన్నాయి. మంచి ఇంటీరియర్ను అందించింది. ఫేస్ లిఫ్ట్ వెర్షన్లో పెద్ద ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ను చూడొచ్చు. కొత్త సీట్ అప్హోల్స్టరీ, డోర్ ట్రిమ్తో కూడా అందించవచ్చు. ఆల్ట్రోజ్ ఫేస్ లిఫ్ట్ ఉన్నత వేరియంట్లు వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లను అందించవచ్చు. ఇది ప్రస్తుతం ఆల్ట్రోజ్ రేసర్కు ప్రత్యేకమైంది. ఇంజన్లో ఎటువంటి మార్పులు ఉండవు. కొత్త Tata Altroz eighty eight H P శక్తిని ఉత్పత్తి చేసే one point two litre four cylinder ఇంజన్తో లభిస్తోంది. ఇది ఫైవ్ స్పీడ్ మాన్యువల్ ట్రాన్స్మిషన్తో జత చేయబడింది. Altroz C N G version one point five litre diesel engine ఎంపికతో అమ్మకానికి ఉంది. One twenty H P one point two litre turbo petrol ఇంజన్తో six speed ట్రాన్స్మిషన్తో జత చేసింది. దీన్ని ఆల్ట్రోజ్ ఫేస్ లిఫ్ట్తో పంచుకుంటుంది. ఈ కారు ఒక్కసారి విడుదలైతే Maruti Baleno, Hyundai i twenty, కొన్ని ఇతర హ్యాచ్ బ్యాక్లకు పోటీగా ఉంటుందని చెబుతున్నారు. Tata Motors Punch face lift మోడల్ను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తోంది. ఈసారి కొత్త ఎంపైర్లో చాలా పెద్ద మార్పులు కనిపిస్తాయి. ఇప్పుడు ఉండవు. ప్రస్తుత మోడల్లో one point two litre three cylinder petrol engine అమర్చబడి ఉంటుంది. ఇది కొత్త మోడల్కు కూడా అమర్చబడుతుంది. ఫీచర్ల గురించి మాట్లాడుకుంటే పంచ్ ఫేస్ లిఫ్ట్లో టెన్ పాయింట్ టూ ఫైవ్ మీటర్ల కన్సోల్ మరియు infotainment system, air purifier, ventilated సీట్లు, auto A C, cruise control, sunroof వంటి ఫీచర్లు ఉంటాయి. భద్రతా పరంగా ఇందులో ఆరు ఎయిర్ బ్యాగ్లు, త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా. దీని ధర ప్రస్తుత మోడల్ కంటే ఇరవై వేలు ఎక్కువ. ఇది ఎంతైనా పెరగచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.